ఒక్కసారిగా ఏం తీసుకోలేదండి. పార్టీలో జాయిన్ అయ్యి నాకు పిఠాపురం ఇన్ఛార్జ్ రాకముందు one and half year before నేను పార్టీలో జాయిన్ అయ్యాను.
అవును.
Party office works, party works నేను ఎప్పుడూ చేసుకుంటూనే వస్తాను. తర్వాత పిఠాపురం ఇన్ఛార్జ్ కింద నాకు అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు.
అవును.
చిన్న రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాకినాడ పార్లమెంట్లో ఉన్న పిఠాపురం సెగ్మెంట్లో ఇన్ఛార్జ్ కింద ఉన్న రోజులు కాకినాడ పార్లమెంట్ని నా తమ్ముడు ఉదయ్ పోటీ చేస్తారని అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత ప్రతిరోజు కాకినాడ పార్లమెంట్లోని అన్ని నియోజకవర్గాల్లోని నేను ప్రతిరోజు పర్యటన చేస్తాను. ఎందుకు రావాలి అనిపించింది అంటే నా వ్యాపారాన్ని నేను చూసుకున్నాను. మంచి ఐడియా ఉంటే కొన్ని వేలాది మందికి ఉపాధి కలుగుతున్నప్పుడు ఇంకా లార్జర్ స్కేల్లో మనం ఏ విధంగా సొసైటీకి ఉపయోగపడగలం, మధ్యతరగతి పేద ప్రజలకి ఎలా ఉపయోగపడగలం, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ని ఎలా అప్లిఫ్ట్ చేయగలం, దానికి బెటర్ ప్లాట్ఫామ్ ఏది టు సర్వ్ the society అనే దాంట్లో పాలిటిక్స్ అనిపించి నేను దానికోసం పాలిటిక్స్కి వచ్చాను. వచ్చిన రోజు నుంచి అదొక బాధ్యత కింద తీసుకుని, రెస్పాన్సిబిలిటీ కింద తీసుకుని I'm working for the betterment of the public.
ఆ.